Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మన Chirala sarees sareesలో pure kuppadam pattu sarees అండి. వన్ ఆఫ్ the best quality తోటి ప్యూర్ కుప్పడాలు అయితే వచ్చేసినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట అండి. సో కొత్త స్టాక్ కదా అని చెప్పేసి కుప్పడాల్లో కూడా పెట్టడం జరుగుతుంది. చాలా నైస్గా ఉన్నాయండి కలర్స్. చివరి వరకు చూసేసేయండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ తోటి బోర్డర్ అండి. ఇవన్నీ కూడా బయట మీకు కంపారిటివ్లీ చాలా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట అండి. మన Chirala sarees sareesలో కేవలము 3600, అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ మీకు పెద్ద బోర్డర్ కావాలంటే పెద్ద బోర్డరు, అలాగే కొంచెం చిన్న బోర్డర్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. శారీ అంతా కూడా లక్ష బుటీ స్టైల్ ఇలా బుటీ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా కేవలము 3600, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట అండి. 3600, అలాగే with in India free shipping అండి. కలర్ కూడా చాలా బాగుంది. అంటే కామన్గా పట్టూస్లో ఇలాంటి కలర్ రాదండి. కట్టుకుంటే మంచి క్లాసీ లుక్ ఉంటుందండి. ఇది వచ్చేసి మెంతి ఎల్లో కలర్ అండి, విత్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. 3600 అండి, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి అన్నమాట అండి. మంచి బుటీ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి. మంచి సిమెంట్ కలర్ అండి. చూసారు కదండి, శారీ అంతా కూడా ఇలా మనకి సిమెంట్ కలర్ కాంబినేషన్లో రావడం జరిగింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి. చాలా బాగున్నాయండి కుప్పడాలన్నీ కూడా, కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ చాలా చక్కగా వచ్చినాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. 3600, అలాగే with in India free shipping అండి. మెజెంటా కలర్ అండి. వచ్చేది అసలు మ్యారేజెస్ సీజన్ కాబట్టి ఇలాంటి పట్టు శారీ ఒకటి మీరు హ్యాపీగా వీవ్ చేయించుకుని పెట్టేసుకోవచ్చండి. బ్లౌజ్కి ఏదైనా చిన్న వర్క్ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట అండి. మిర్రర్ వర్క్ కానీ లేదా చిన్నది ఏదైనా స్ప్రింగ్ వర్క్ కానీ అలా ఏదైనా ఒక మంచి వర్క్ కూడా బ్లౌజ్కి చేయించుకోవచ్చండి. ఎందుకంటే బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి విత్ బోర్డర్ వస్తుందండి. 3600 అండి, అలాగే with in India free shipping అండి.
చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి బ్రౌన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ అంటాం కదండి, అదనమాట. ఫైనల్గా లెమన్ ఎల్లో కలర్, ఇది కూడా మంచి కలరు. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. వీడియోనైతే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కనుక కావాలి అంటే ఒకసారి పక్కనే ఉండే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, లింక్లో కూడా మేము ఫొటోస్ పెట్టడం జరుగుతుంది, అందులో కూడా యాడ్ అవ్వండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. శ్రావణ మాసం ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఇంకా పూజలు చేసుకోవడానికైతే one of the best time అనమాట. పూజకి సంబంధించిన ఏమి కావాలో ఇప్పుడే కొనేసుకుని ఆ పూజా మందిర్లో పెట్టేసుకుంటే హాయిగా ఉంటుందన్నమాట అండి. మీరు ఆర్డర్ పెట్టి మీ ఇంటికి వచ్చేయడానికి ఎలాగా 1 to 10 to 15 days లేదా 1 వీక్ పడుతుంది కదండి. So one of the best time అనమాట. శ్రావణ మాసానికి అమ్మవారికి పూజ చేసే విధంగా the best items అయితే తీసుకొచ్చేసానండి. చాలా బాగున్నాయి. 199 రూపీస్లోనమాట అండి. చిట్టి గాజులు అనమాట అండి, చిన్న చిన్న గాజులు అనమాట. మనకి ఇలాగా గ్రీన్ అండ్ రెడ్ కలర్లో రావడం జరుగుతుందండి. 108 వస్తాయన్నమాట అండి. చూసారు కదండి, ఇలా మనకి 108 రావడం జరుగుతుందన్నమాట. అలాగే మీకు రెడ్ కలర్లో కూడా కావాలి అన్నా కూడా ఇలా మనకి రెడ్ కలర్లో కూడా రావడం జరుగుతుందన్నమాట అండి. బాక్స్ ఒకటి వచ్చేసేసి మీకు 199 రూపీస్ పడుతుందండి. అమ్మవారికి మనము అష్టోత్తరం అది చెప్పేటప్పుడు ఒక్కొక్కటి వేస్తూ మనము చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట అండి. ఇలా మనకి 108 అయితే రావడం 108 వస్తాయి. కాస్ట్ అయితే 199 రూపీసేనండి. అలాగే 199 రూపీస్తో పాటు with in India free shipping కూడా అనమాట అండి. సో హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి ఇంకా ఇష్టమైన గురువింద గింజలు అనమాట అండి. చాలామంది చాలా ఇష్టంగా తీసుకునే ఐటెం అనమాట అండి. ఇలా మనకి గురువింద గింజలు 108 వస్తాయి అనమాట అండి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి 199. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాయో. పూజ చేసుకునేటప్పుడు చాలా చక్కగా మనం మంత్రాలతో పాటు ఒక్కొక్కటి మనం అమ్మవారి మీద వేసుకోవచ్చు అనమాట అండి. తర్వాత మనం మళ్ళీ దీన్ని పసుపు నీళ్ళతో కడుక్కుని లోపల కూడా పెట్టుకోవచ్చు అనమాట అండి.
ఇవి కూడా మన దగ్గర ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసేసి 199 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 299 రూపీస్లోనమాట అండి. తామర గింజలండి. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా తామర గింజలు కావాలి అని. One of the best price 299 రూపీస్కి చూసారు కదండి తామర గింజలు అనమాట. ఇవి కూడా మనకి 108 వస్తాయి అనమాట అండి. శ్రావణ శుక్రవారాల్లో మనకి వచ్చే 4 వారాల్లో అది 4 రకాలుగా మనం పూజ చేసుకోవటానికి అనమాట అండి. 4 రకాల ఐటమ్స్ తోటి మనం పూజ చేసుకోవాలి అనుకున్నా కూడా వన్ ఆఫ్ the best అనమాట అండి. ఇవన్నీ కూడా మనకి తామర గింజలు అనమాట అండి. ఇలా మనకి 299 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. నెక్స్ట్ వచ్చేసి 399 రూపీస్లోనమాట అండి. ఇవి వచ్చేసేసి మనకి శంఖాలు అనమాట అండి. ఇవి కూడా అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఇలా మనకి 108 శంఖాలు వస్తాయన్నమాట అండి. వీటి కాస్ట్ వచ్చేసి 399 రూపీస్ అనమాట అండి. మనకి ఇవి ఒక్కొక్కటి వేసుకుంటూ మంత్రాలు అనేవి జపించుకోవచ్చు అనమాట. చూసారు కదండి, 399 రూపీస్ పడుతుందండి. 108 పీసెస్ వస్తాయన్నమాట అండి. వచ్చేసేసి ఇలా మీకు ఇవి కూడా ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి 499 రూపీస్లో గోమతి చక్రాలు అనమాట అండి. ఇవి వచ్చేసి చూసారు కదండి, ఇలా మనకి గోమతి చక్రాలు వస్తాయి. ఇవి కూడా మీకు 108 ఉంటాయండి. 499 రూపీస్ పడుతుంది. చూసారు కదండి, గోమతి చక్రాలు అనమాట. 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి 599 రూపీస్లో తెల్ల గవ్వలు అనమాట అండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటారు తెల్ల గవ్వలు అనమాట అండి. ఇవి చూసారు కదండి, ఇలా మనకి తెలుపు రంగులో వచ్చి చాలా తేలిగ్గా చాలా బాగుంటాయి. ఇవి కూడా మీకు 108 వస్తాయి అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి 599 రూపీస్. వాటి సౌండ్ కూడా వాటి సౌండ్ కూడా చాలా బాగుందన్నమాట అండి. 100 రూపీస్ అండి. వచ్చేసి 599 రూపీస్ అనమాట అండి. ఇవి కూడా మీకు తెల్ల గవ్వలన్నమాట. సో పూజా మందిరంలో ఇలాంటి ఐటమ్స్ ఉంటే కనుక మనకి పూజ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే అమ్మవారికి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. మనసుకు కూడా హాయిగా అనిపిస్తుంది. 599 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి 699 రూపీస్లో పెద్ద గవ్వలు అనమాట అండి. ఇవి వచ్చేసి గజ గవ్వలు అంటారు కదండి. Big size with yellow colour తోటి వస్తుంది. చాలా బాగుంటాయి. కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ అండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉందో. 699 రూపీస్ పడుతుంది. ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. శ్రావణ మాసానికి one of the best video. అలాగే మీరు కొనుక్కోవాలి అనుకుంటే one of the best time. కొంచెం మనం ప్రశాంతంగా ఉన్నప్పుడే ఇలాంటివన్నీ కొనేసుకుని బీరువాలో పెట్టేసుకుంటే ఆ టైంకి మనకి ఇబ్బంది ఉండదన్నమాట అండి. మీకు ఇవన్నీ కూడా 108 వస్తాయి. అండ్ కాస్ట్ కూడా 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.